ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మన పాలమూరులో బహుజన బలహీన వర్గాల బీసీ బిడ్డలందరం కూడా ఇక్కడ ఏర్పాటు చేసాము, ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే ఏ పోరాటంలో అయినా సరే, ఇలా స్వాతంత్ర ఉద్యమంలో అయినా సరే, తెలంగాణ ఉద్యమంలో అయినా సరే, బడుగు బలహీన వర్గాలము బీసీలము చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసినాము. కానీ ఆ పోరాటం ఏమైంది, అధికారం అనేది కొంతమంది చేతిలోకి వెళ్ళిపోయింది. కొంతమంది చేతిలోకి వెళ్ళిపోయి ఏమైంది, దేశం అప్పుల్లో ఉంది, రాష్ట్రాలు అప్పుల్లో ఉన్నాయి. ఇప్పటివరకు ఎవరికి విద్య కూడా లేదు. అదే విద్య ఎవరు చేయించారు? మన జ్యోతిరావు జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే మనకు అప్పుడే ఆడవారికి విద్య నేర్పించడం జరిగింది. ఆ రోజు ఉన్న అసమానతలకు విరుద్ధంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఆమె మహిళలను చైతన్యం చేసిండ్రు. కానీ ఆ చైతన్యం చేసినా కూడా ఏమైంది, మన బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రాలేదు, దానికి దూరంగా ఉన్నాము. ఈ మధ్య కూడా మన తెలంగాణలో కూడా ఒక రాక్షస పాలన అంతరించడం కూడా మనం బీ బీసీల పాత్ర కానీ బడుగు బలహీన వర్గాల పాత్ర చాలా పెద్దది. బీసీలకు ఏమి ఇస్తుండ్రు? ఇలా పన్నెండు వేల కోట్ల రూపాయలు త్రిబుల్ ఆర్ టెండర్ కూడా గోల్మాల్ అని చెప్పి కేటీఆర్ చెప్తున్నారు. జరుగుతుందో జరుగుతుందో మాకు తెలియదు, కానీ ఎక్కడ పోయినా కూడా రెడ్లే ఉంటున్నారు. ఇలా మా సంజయ్ ముదిరాజు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో, ఎంతో సీనియర్ కార్యకర్త, ఒక పదవి కూడా వేయలేదు ఇంతవరకు. ఒక ముదిరాజు అని ఉన్నది కదా, చేయలేదు. అసలు తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది జనాభాలో రెండు కోట్ల మంది బీసీలం, దాంట్లో కోటి మంది ముదిరాజులం ఉన్నాం. అయినా ఏమాత్రం కూడా ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే అతనికి మంత్రి పదవి ఇవ్వడానికి జంకుతున్నారు. ఎందుకు జంకుతున్నారు? ఆగమేఘాల మీద పాలమూరు జితేందర్ రెడ్డికి అక్కడ ఉండి ఓడగొట్టిన బీజేపీలో ఉన్నదానికి వచ్చిందాడే మూడు పదవులు ఇచ్చిండ్రు ఒక రెడ్డి అని చెప్పేసి. కండు చేసుకోక ముందే ఆ భోజనం శ్రీనివాస రెడ్డి తీసుకో, ఇంకా రిలయన్స్ తీసుకోండి. అదే విషయం బీసీల పనికి వచ్చే వరకు రేవంత్ రెడ్డి గారు చాలా వ్యతిరేకంగా చూపిస్తున్నారు. ఇది చాలా పెద్ద ఎత్తున తీవ్ర పరిణామాలు ఎదుర్కొస్తుంది.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని మా అమ్మనారు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రజా సంఘ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు మిత్రులారా. ఈ ప్రభుత్వము ఇన్ని సంవత్సరాల పోరాటం తర్వాత సావిత్రిబాయి పూలే జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డి రాత్రి ప్రకటించడం జరిగింది. అదే ప్రకటన ఒక రెండు రోజుల ముందు చేస్తే ఇంకా కొంత చైతన్యం వచ్చేది. కానీ సావిత్రిబాయి పూలే గారి మొదటి ఉపాధ్యాయురాలని ఎంతమంది ఉపాధ్యాయురాలకు తెలుసు ఇప్పటికి కూడా. ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఈ సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉంటే ఇప్పటికీ మహనీయులను ఇప్పుడు గుర్తించే కార్యక్రమం మొదలుపెట్టారు. సుమారుగా ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఉద్యమాలు చేస్తున్నటువంటి మేమందరం కూడా ఇప్పుడు ఒక్కొక్క మహనీయుని గుర్తిస్తున్న ప్రభుత్వాన్ని కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతాం రేవంత్ రెడ్డి గారికి. అదే కాకుండా సావిత్రిబాయి పూలే గారి ఆశయాన్ని కొనసాగించడానికి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా నడుంబిగిస్తున్నాయి. అదేవిధంగా బీసీ సమాజం అంతా కలిసి పనిచేస్తూ ఉన్నది. మేమెంతమంది మాకంత వాట అంటున్నాము, ఎవరిని అడుగుతున్నాం? ఈ వాటా విచిత్రంగా ఉంది మాకు. ఎందుకంటే భారతదేశ జనాభాలో ఎనభై ఐదు పర్సెంట్ అంటా ఉన్నాం, డెబ్బై పర్సెంట్ అంటా ఉన్నాం, మేము రాష్ట్ర జనాభాలో యాభై పర్సెంట్ అంటా ఉన్నాం. ఎన్ని పర్సెంట్ ఉండి ఎవరిని మేము అడుగుతున్నాం అసలు? యాచకులుగా హీన స్థితిలో హీన స్థితిలో మాకు ఎమ్మెల్యే టికెట్ ఏంటి, ఎంపీ టికెట్ ఏంటి, సర్పంచ్ ఏంటి, ఎంపీటీసీ అని ఎవరిని మొక్కుతా ఉన్నాం? ఒకసారి బీసీలు ఆలోచన చేసుకోవాలి. అది మనం మర్చిపోయి మాట్లాడుతున్నాము. మేమెంతమంది మాకంత మావులో వర్గాలు ఉండొచ్చు, కుల విభేదాలు ఉండొచ్చు, ఎవరి కులం వానికి గొప్ప ఉండొచ్చు, కానీ బీసీల మధ్య ఏమిక మేము ముందుకు కదలకపోతే భవిష్యత్తు తరాలు ఇంకా నష్టం, ఇప్పటికే చాలా నష్టపోయి. గతంలో కేసీఆర్ గారు ముప్పై మూడు పర్సెంట్ ఇరవై మూడు పర్సెంట్ చేసి ఒక్క బీసీ మంత్రి కానీ బీసీ నాయకుడు కానీ మాట్లాడలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకటికి ముందుకేసి నలభై రెండు పర్సెంట్ ఇస్తామని చెప్పారు, స్వాగతించాం మంది. బీసీ కులగణన చేపట్టి బీసీల వాటా బీసీలకు పంచితే కాంగ్రెస్ పార్టీకి మేము భవిష్యత్తులో కూడా కంప్లీట్ సంఘీభావం తెలుపుతాం. కానీ అది చేయకుండా కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి కేసీఆర్ కంటే అధ్వానం కనుక మీరు చేయదలిస్తే మళ్ళీ ఒకసారి ఉద్యమం తప్పదు.
అందరికీ నమస్తే. ఈరోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమం ఈ తెలంగాణ చౌరస్తాలో జరుపుకోవడం, అట్టి కార్యక్రమానికి వివిధ కుల సంఘాల నాయకులు, ప్రజాస్వామికవాదులు, మా మిత్రులు, శ్రేయోభిలాషులు ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమ నిర్వహణ కూడా నిర్వాహకులకు తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం, పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడుకోవాలనుకుంటే భారతదేశంలో ఏదైతే మహిళలకు చదువు వచ్చిందో ముఖ్యంగా ఆమె కృషి ద్వారా, ఆమె పట్టుదల ద్వారా మొట్టమొదటిగా మహిళల కొరకు చదువు నేర్పడంలో ఆమె కొనసాగించినటువంటి పాత్ర చాలా గొప్పదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆమె చదువు లేనప్పటికీ, చిన్నతనంలో పెళ్ళి అయినప్పటికీ, ఆమె పెళ్ళి అయిన తర్వాత ఆమె భర్త సహకారంతో చదువు నేర్చుకొని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా దేశంలోనే అవతరించడం ఒక గొప్ప పరిణామం, శుభ పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఆ రోజుల్లో ముఖ్యంగా మహిళలకు చదువు నేర్పడం కొరకు ఆమె పాత్ర ఏదైతే ఉందో, ఆమె పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కాలంలోనే పాఠ బాలికల కొరకు పూణే నగరంలో ఒక గొప్ప పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మహిళల హక్కుల కొరకు కొట్లాడుతూ మహిళా హక్కులే మానవ హక్కులు అని చెప్పేసి నినదించడం కూడా జరిగింది.